తమను అసభ్య పదజాలంతో దూషించిన కొమ్మినేని కృష్ణంరాజు ఫోటోలను చెప్పులతో కొడుతూ నిరసన తెలియజేసిన అమరావతి మహిళలపై వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల అనుచిత వ్యాఖ్యలు చేశాడు. పిశాచాలు, రాక్షసులు కూడా ఇలా చేయవేమో, ఇదంతా పూర్తి సమన్వయంతో పనిచేసే ఆర్గనైజ్డ్ సంకర తెగ కమ్ముకొని చేసిన పని అంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు.
మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద బేస్ చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు కూడా అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్డ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది, కమ్ముకుంటుంది, కమ్ముకొని దెబ్బ కొట్టాలని చూస్తుంది.